Welcome to our channel. ఆకుకూరలు హెల్త్కి చాలా మంచివి. అందులో బచ్చల కూర గురించి చెప్పాలంటే ఐరన్ ఎక్కువగా ఉంటుంది. వారానికి 2 సార్లైనా బచ్చలి కూరతో చేసిన పదార్థాలు తినడం వల్ల మన శరీరానికి కావలసిన ఐరన్ అందుతుంది. బచ్చలి కూరతోటి కందా బచ్చలి, బజ్జీలు, మజ్జిగ పులుసు లాంటివి తయారు చేసుకోవచ్చు. ఈరోజు వీడియోలో బచ్చలి కూర కందిపప్పుని ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. వీడియోలో చూపించిన విధంగా చేసినట్లయితే చాలా రుచిగా కుదురుతుంది. ముందుగా 2 కట్టల బచ్చలి కూరని శుభ్రంగా కడిగి కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కుక్కర్లోకి వాటర్ తీసుకుని 1 కప్పు కందిపప్పుని తీసుకోవాలి. కందిపప్పుని 2-3 సార్లు శుభ్రంగా కడగాలి. ఇప్పుడు పప్పు మునిగే వరకు వాటర్ పోసుకుని కుక్కర్ మూత పెట్టుకుని ఒక అరగంట సేపు పప్పుని నానబెట్టుకోవాలి. ఇలా చేయడం వలన పప్పు చాలా మెత్తగా ఉడుకుతుంది. అరగంట తర్వాత కట్ చేసి పెట్టుకున్న బచ్చలి కూరని వేసుకోవాలి. పావు స్పూను పసుపు, 1 స్పూను సాల్టు, 1 స్పూను కారం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిర్చి, కొన్ని వెల్లుల్లి రేకలను వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకుని పప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇలా ఉడికిన తర్వాత పప్పు గుత్తితోటి మెత్తగా మెదిపి తీసుకోవాలి. ఇలా పప్పులోనే సాల్టు, కారం వేయడం వలన టేస్టు చాలా బాగుంటుంది. ఇందులోకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నుంచి తీసిన చింతరసాన్ని వేసుకోవాలి. కావాలనుకుంటే ఇందులో టమాటాలను కూడా వేసుకుని ఉడికించుకోవచ్చు. సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, మరికొంచెం సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుని మరిగించుకోవాలి. పప్పుకి పోపు పెట్టుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత అర స్పూన్ ఆవాలు, అర స్పూను జీలకర్ర, 4 ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, ఒక 6 వరకు దంచిన వెల్లుల్లి రేకలు వేసుకోవాలి. కొద్దిగా ఇంగువను కూడా వేసుకుని పోపుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మరుగుతున్న పప్పులో వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే bachali కూర కందిపప్పు రెడీ అయింది. అన్నంలోకి, చపాతీలోకి చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇలా తయారైన పప్పు మీదకి 1 స్పూన్ వరకు నెయ్యి వేసుకుని వేడివేడి అన్నంతో తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.